ఆ నరమానిర నాకు నరబలి కావాలి సత్యవతి.
ఊరేమి తోడు నాకు వస్తుంది ఇప్పుడు.
ఆ కురిమి తోడు నాకు వదగావాలి సత్యవతి.
ఊరేమి తోడు నాకు ఇప్పుడు.
ఓహో సత్యవతి గారు,
బ్రహ్మణ బ్రహ్మణోత్తమా. అయ్యా ఏమిటి ఇప్పుడు?
నా యొక్క నాకు కాళికా శక్తికి నరబలి కావాలని కోరుతున్నది.
అటనా?
ఆ నీ యొక్క కుమారుని నాకు అప్పచెప్తావా చెప్పవా?
నీకేం కావాలి?
ఆయన కుమారుడు కావాలి కదా, 3 వరాలు ఇస్తానన్నాడు, భర్తనిచ్చిండు, సత్యము తప్పలేదు.
దుర్గా కాలింబాకు దుర్గా కాలింబాకు నరవాలి గోరుట బాబానయ్యా. ఇదండి
దుర్గా కలంపాకు కనపడు.
అయ్యా బ్రహ్మణోత్తమా. అయ్యా బ్రహ్మణోత్తమా, నీ కాళికా శక్తి ఏంటిది, అదేంటిది?
ఏమి
అపవాదు
ఇంకో వరం ఎందుకయ్యా?
అదే
రెండో వరం ఏమిటి అడుగుతున్నావు నువ్వు?
ఏంటి కడుతున్నావా?
మూడు వరాలు.
బిడ్డ ఆదాము తొలగిపోవాలనంటే పాలికావాలి.
అపవాదము తొలగిపోవాలంటే
బిడ్డ యవమానము తొలగిపోవాలంటే బాలికామాని.
బిడ్డ పరిభూషణి ఆరాము నొసగోమి బిడ్డ పరిభూషణి ఆరాము
ఆ బిడ్డ పరభూషణుని హరాము వదగూడి పాలికామానే.
బిడ్డ పరిభూషణి ఆరాము
కొడుకునియాను
ఓహో సత్యవతి గారు, ఆ యొక్క నరబలి కావాలని నా బిడ్డకు కాళికాశక్తి బట్టి ఆ ఘోర ఇస్తుంది.
ఏమిటయ్యా?
నీ యొక్క మణిభూషణుడైన కుమారుడు ఉన్నాడా?
ఉన్నాడు
అతని ఆ కాళికా శక్తికి నరబలి ఇస్తేనే నా బిడ్డకు మంచిగుంటది,
నా బిడ్డ
అటునా?
లేకపోతే నా బిడ్డ బతకదు, నా బిడ్డ ఆరోగ్యం బాగాలేదు.
బతకదే లేకుండా బతకనే
గొడ్డూరాలను నేను బిడ్డాని ఎడులెత్తు బ్రహ్మానయ్యా.
బిడ్డ.
అంతేనా?
ఉందో.
నీవు జిద్దు చేయ, నీవు జిద్దు చేయ కయ్యా నా వద్దికి ఇప్పుడు బ్రహ్మానయ్యా.
అయ్యా వస్తాను తీసుకెళ్ళు బాబానయ్యా.
నీవు జిద్దు చేయకు నేను వస తీసుకు ఎల్లు బాబానయ్యా. అయ్యా బాబానయ్యా, నా కొడుకు ఎందుకయ్యా?
ఏమి
నా భర్తాడు పోయాడు, ఒకడే కొడుకున్నాడు, నన్ను తీసుకుపోరాదు, నువ్వు వస్తా?
అదే ముదిరిన ఎముకలు తనకు వనికి రావు బాలికామాని. ముదిరిన ఎముకలు తనకు వనికి రావు బాలికామాని. సరగుణ ఓ తరుణి రాణి సరగుణ తెలుపుమి బాలికామాని. ఓ సత్యవతి గారు, ఆ యొక్క పరిభూషణి కాక ఇస్తున్నావా? లేకపోతే లేదు, లేదంటే నేను వెళ్ళిపోతా.
అటనా? లేదంటే వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతాను కదా.
నాకు నోటికి రాదుగా, లేదంటే ఎందుకు?
మరి ఇవ్వు.
అడిగిన వరములు అడిగిన
వరములో
అడిగిన వరములు ఇవ్వాలి దానివి అమ్మావేగా.
తడవేళ నీవిక
నీవు అడిగిన వరములు ఇవ్వాలి దానివే అమ్మావేగా.
తడవేళ తడవేళ నీవు
తడవేళ నీవిక వరములు ఇడరాదు. తడవేళ నీవిక వరములు ఇడరాదా. తడవేళ నీవిక రథమును ఇడరాదా అమ్మ.
ధనమేల వరములు మూడు ఇవ్వాలి అమ్మావేగా.
తడవేళ నీవిక రథము ఇడరాదా అమ్మవే.
ఓ చలిమణి, నీవు అడిగిన వరము ఏందానికి నీవు ధర్మ కంకణం వేసి
ఆ రథం ఎందుకు, నీ కంకణం ఎందుకు?
ఆ రథము వదిలిపెట్టమను.
నీకు ఆ రథం ఎందుకు బాధపడుతున్నావు?
అటనా? ముదమున ఇటువంటి మాటలు పలుకుట బాబానమ్మా.
మాటలు
తలవేళ నేను ఇంకా రథము ఇడిసి నానా
తనయో నెత్తుల నెత్తు
బాబానమ్మ.
పదపాడిన చిన్ని బాలు నెత్తుల నెత్తు బాబానమ్మ.
నేను పదపాడిన సిన్ని తనయునట్టుల ఎత్తు బాపానమ్మ.
పదపాడిన చిన్ని తనయో నెత్తుల నెత్తు బాబానమ్మ.
అమ్మా బాబానమ్మ, నా భర్త పోయాడు పో, నా కొడుకును కూడా ఎట్టిస్తావు ఎట్టిస్తా?
ఏమమ్మా, నీ భర్తను ఉరికించినావు, నా కొడుకును కాలికా ఎట్టుతున్నా అంటున్నావా?
అవును కదా.
లేకుంటే ఊకో, నీకు అంత బాధ ఎందుకమ్మా? కానీ ఇప్పుడు అమ్మావే
కనువాయాకను అమ్మాయి పదబోయాకను
అమ్మావే.
కలకాల మన కాని ఒలపోయాకను ఇప్పుడు అమ్మావేగా.
కిలకీల నవ్వుతూ కాళీకా బలియు అమ్మాయే.
టైం అవుతుంది, టైం ఎంత అవుతుంది?
నీవు కిలకీల నవ్వు
కిలకీల కిలకీల నవ్వుతూ
కిలకీల నవ్వుతూ కాళీకి బలి
టైం
కాళీకి బలి.
ఇవ్వు అమ్మావేగా.
టైం ఎంత అయిపోయింది? 4 అయిపోయిందా? 4 అయిపోయింది.
అమ్మయ్యా, నీ కిలకిల నవ్వుకుంటే ఇష్టమే కానీ మేము ఒప్పుకోం కదా, నవ్వుకుంటే ఇయ్యి.
నీవు ఏడ్చుకుంటే ఇస్తే మాత్రం ఒప్పుకోదట.
అటనా ధరణి బచ్చన్న పేట దమోని నమ్మేయు అమ్మాయేగా. కోల నరసింహులి కోరికతో ఎడితి అమ్మాయేగా.
ఆ కొల నరసింహుల కోరికతో ఏడేటే అమ్మావే.
కోల నరసింహులి కోరికతో ఏడితి. ఓ అమ్మయ్యా,
ఏమి
సరే
మీ కోరిక విడేస్తా కానీ నేను తప్పనంటున్నావా?
అంతా సత్యవతి కుమారుని
నా కొడుకును మందలిచ్చి అతను వద్దకు పోయి నేను మాట ఏమో తప్ప పోయి అతను కూడా ఆ భగవంతుడు ఉండు కదా,
దారిస్తా నా కొడుకును కూడా నేనేం తప్పేదాన్ని కాంటున్నా.
కోసేది చెప్పరు అది కదా.
ఏమి?
ఆ యొక్క బ్రహ్మణోత్వకు 3 వరాలు కోరాడు. ఒక వరం మీ తండ్రిని అర్పితం చేశాను, రెండో వరం నిన్ను కోరాడు. సరే కుమారక నువ్వేమంటావో చెప్పు.
ఉన్నది.
మా నా తండ్రి గారు నచ్చలేదంట నాకు.
నచ్చిండు కోరిండు అయిపోయింది కాబట్టి నిన్ను కూడా కోరాడు. 3 వరాలు ఉన్నాయి కాబట్టి ఒక వరం నువ్వు
మీరు ఎట్లా చెప్తా అట్లా వింటారు.
వరారా పరిభూషణ ఇందువరారా ఏమి చేతురా పరిభూషణ ఇందువరారా
రెండు చదివి వదిలిపెట్టు. ఏమిదే ద్వారా పరిభూషణ ఇందూరారా.
ముందని సూచనకు అనేకి నిందమో పేరా ముందని సూచనకు అనేకి.
ముందని
ఓ కుమారకా, ఆ
ఏమి అమ్మాయా?
మంత్రి పాయ మంత్రి బాయినాడా పోయి.
యొక్క ముందే నీ తండ్రికి నింద మోపితే అతనికి అర్పితం చేశావు. ఇప్పుడు నిన్ను అడిగారు, నిన్ను కూడా వాళ్ళకి అర్పితం చేస్తాను.
అదియా
ఆ కాళికా శక్తికి ఆరమేమని అడిగారు, కాళికా శక్తి ఆరంభిస్తున్నాను.
నువ్వు ఎట్లా చెప్తాట తల్లి?
జై శంకర్ మహారాజుకే, జై శంకర్ మహారాజుకే.
జై జై.
నా కొడుకును కూడా ఆరంభిస్తున్నాను.
అమ్మ నాకు మనకేం బాధ, తల్లి కన్నా పిల్ల
సత్యవతి గారు, సత్యవతి గారు
పోనీ
కన్నా.
మూడు వరములకు ముదిత రెండును ముట్టే గాని వినవే పూని.
అదేముంది? మూడు వారాలకు ముదిత రెండు ముట్టే కాని వినవే పూనే.
వినవే పూని.
మూడు వారాలకు ముదితార రెండు ముట్టేనే కాని పూనే.
మూడు వరాలకు ముదిత రెండును ముట్టే గాని వినవే అంతే ఇక.
ఇంకోటి చెప్పు, ఇంకోటి. ఓహో సత్యవతి గారు,
అయ్యా,
ఆ మూడు వరాలకు
మూడు వరాలు కోరినాం మేము,
రెండు ముట్టినాయి నీకు,
రెండు ముట్టాయి,
ఇంకొకటి కావాలి.
ఇంకొకటి ఉందా?
ఈ ఒక్క వరం ఉంది. ఆ ఒక్క వరం ఇస్తే మా జాడలో మేము పోతాం కదా.
మేము వెళ్ళిపోతామమ్మా.
అయ్యా బ్రహ్మత్వమా, తలవు చేయక మీరు అడుగుడు నేను ఇచ్చేదాను ఏదా మీరు.
ఏమి కానీ కానీ
తడవు చేయక మీరు అడగోరే నేను తగిదాను ఇంతలోను.
ఓ స్వామి గారు, మీరు ఇంకా ఆలస్యం లేదు, తొందరగా అడుగురి,
ఏమి చెప్పు.
ఇది సత్యవతి ముదిత పైన
అది కూడా ఇస్తాను కదా.
నీ కొడుకునిచ్చినావు, నీ భర్తనిచ్చినావు, ఇంకొకటి ఉంది
భ్రాంతి కలిగి కలిగే.
ఒకటి ఉంది.
మా కోరిక.
ఓహో సత్యవతి గారు, విను సత్యవతి గారు వనిత పైన భవంతి కలిగే నాకు కలిగే. విను సత్యవతి గారు వనిత పైన భ్రాంతి కలిగే.
<laughs>
యాయ్ మంత్రివరా, ఇక్కడ రము. ఈ యొక్క సత్యవతి అయినా సరే సరే నువ్వు మంచినివే.
కాలు మార్చి వచ్చిన.
ఈ సత్యవతి 2 వరాలు ఇచ్చింది,
చదువుతాను ఇంకా
ఇప్పుడే ఇంకా
ఇంకొక మూడొక వరం ఉన్నది.
వస్తుంది కానీ
నాకు మాత్రం
తర్వాత వస్తుంది ఇప్పుడు.
ఏముంది?
ఒక మంచి స్త్రీ, అంటే ముసలి వాళ్ళు వద్దు, మంచి స్త్రీ కావాలని నాకు ఒక బాంతి కలిగింది.
పడకండి
ఆమె తెమ్మను.
16 ఏండ్ల వయసు,
ఏది
16 ఏళ్లకు మించొద్దు.
అనుమాన పడకండి, అనుమాన
కాలు మార్చి రాపో.
16 ఏండ్ల వయసు పిల్ల కావాలి.
పడకండి.
అనుమాన పడకండి క్షణములేనేది వచ్చేదా
ఓయే భ్రమణ, అనుమాన పడకండి, అనుమాన పడకండి, క్షణములో నేను ఇచ్చేదాను ఎలా నేను.
ఏమి
ఓహో స్వామి, దీంట్లో అనుమానం ఎందుకు?
ఏమి
మూడో వరం ఉంది, రెండు అర్పితం చేశాను, ఒకటి ఉంది కదా, అది కూడా నేను ఓడిపోను, మీరే ఓడిపోవాలి లాస్ట్.
మూడో వరం ఉంది, అవును కదా? నేను ఓడిపోను కదా.
ఓడిపోతోళ్ళు మీరు, కానీ నేను మాట అని తప్పేదాన్ని నేను కాను.
నాకు మాత్రము ఒక 16 ఏళ్ల వయసు అమ్మాయి కావాలి.
అది
అమ్మా
ముదముతో మీరన్న, ముదముతో మీరన్న, ముదముతో మీరన్న ఇదముగా నేను ఇచ్చేదాను యగాసుడు.
మీరన్న విధముగానే పోయి
ముదముతో మీరన్న ఎగమే నేను ఇచ్చేదాను యగాసుడు.
నాకు మోహంబు నాకు మోహంబు అధికంబా ఏమి
ఓహో భ్రమణత్వమా, మూడవ వరము నీకు ఒక 12 ఏళ్ళ నీకు బాధ కావాలి కాబట్టి నన్ను అడిగావు కదా, అది కూడా నన్ను నుంచి అయితే నేను ఇస్తాను.
అదియా అదియా పంకజాక్షిర నాకు మహాభూతి కంబునాయ జగనేడు.
నా పంకాజ నాకు మోహముల దిక్కంబు బాబా
పంకజాక్షిర నాకు మహాభూతి కంబునాయ ఓపాజాల. ఓ సత్యవతి గారు, నాకు యొక్క మదన తాపమనగా ఎక్కువ అయిపోతున్నది, తొందరగా ఆ అమ్మాయిని తీసుకురావాలి కదా.
అటనా?
నీ బిడ్డ మంద అవుతుందా?
కోవరదు బచ్చన్న పెవరదు బచ్చన్న పెడరు యేసుని నేను నమ్మినాను.
వాలాదు బచ్చన్న పేట శంకరి సాక్షిగాను తెచ్చేదాను.
ఓహో భ్రమణత్వమా, ఈ ప్రపంచం లెక్క అంతటా తిరిగి నీకు 12 ఏళ్ళ పర్సు
ఏమి నేను ఇంతలో పోయి తెచ్చిస్తాను.
16 ఏండ్ల వయసు పిల్లను
తెచ్చి ఇచ్చే బాధ్యత నాది.
సరే మరి,
మూడో వరం నీకు కోరుతా నువ్వు అంటున్నావు కదా, నేను నెరవేరుస్తా నీకు తప్పకుండా.
మరి తొందరగా పోయి తెమ్ము కదా.
మరి ఆగలేము, తలకాయకి ఎక్కింది.
ఆహా, ఈ సత్యవతి ఎంత ప్రతివత ఈమె ఇప్పుడే.
అమ్మ బుజ్జి, అల్లు పరుకు అనే పప్పెట్ట పోయినావు, గుద్ద పురుకు అనేది
ఇక మా ఇద్దరికి ఏరుకుంటారు అది గుంజ.
గుంజ గుంజ పురుకు అనేది
ఆ గుంజ పురుకు అంది. అది చెదలబట్టి చెదలబట్టి
ఇంకో తిరిగి అంటున్నావు.
మన ఇద్దరైతే మంచిగా ఉంటుంది. ఈడ కాదు మనం ఆడేది.
పిల్లి అడుగురుకుతే.
నారాయణ హరి నారాయణ నారాయణ
అగో నారద వచ్చిండు. హరి నారాయణ హరి నారాయణ
నారాయణ హరి నారాయణ హరి నారాయణ హరి నారాయణ
నారాయణ హరి నారాయణ హరి నారాయణ హరి నారాయణ
నారాయణని నమమ హృదయము
నారాయణ హరి నారద బుదయము
నమో నారాయణ హరి నమమే హృదయము
నారాయణ వది నారద బుధవము.
మధురో చేత నారాయణ హరి నారాయణ హరి నారాయణ హరి.
నారాయణ హరి నారాయణ.
ఆహా మంత్రిశేఖర, ఆ యొక్క శంకరుడు ఏమన్నాడు?
ఓ రాజేంద్ర,
ప్రతివత ధర్మం చెప్తున్నాడు. పోయిండు, మూడు వరాలు కోరుకున్నాడు.
పోయిండు, కోరుకుండు,
ఒక వరం ఏమి కోరాడు? ఆ భర్తను నాకు పనులున్నాయి చేయటానికి కోరుకుండు.
ఇయ్యమని కోరుకుండు. అది వాస్తవం,
అక్కడ ఆ మోహిని కల్పించుకొని అతనితోటి కూడా ధర్మం తప్పియలేకపోయాడు.
తప్పేలే,
మళ్ళీ అది కాకుండా అతని గుంజులాడమని ఏదో చేశాడు, మోసం చేసిండు.
మోసం మోసం చేసిండు, ధర్మం తప్పలే తప్పలే.
అట్లా కూడా అతను తప్పలే. అట్లాంటప్పుడు ఆమెను బట్టలన్నీ చింపుకొని, ఏదో గాజులు బలగొట్టుకొని, నెత్తంత చింపుకొని, బట్టలన్నీ చింపుకొని ఒక నింద పెట్టిండు.
గాజులు వల్ల కొట్టుకొని మొత్తం ఆగమాగం పెట్టిండు.
నింద పెట్టి ఆ యొక్క శంకరుడు బ్రాహ్మణ వేషంలో పోయి, అమ్మా ఎవరైనా ఆడ మనిషిని ప్రభవించి ఆగమం చేసి ఇది చేస్తే ఏం చేయాలి అని అడిగిండు.
శిక్ష అడిగిండు.
అడిగితే ఆ సత్యవతి ఏమన్నది?
ఒక శిక్ష పెట్టాలంది,
ఎవరు అయినా ఏం లేదు, తప్పు చేసిన వాళ్ళని తల కొట్టాలన్నది.
తల కొట్టాలంది
తల కొట్టమనంగానే అప్పుడే నీ భర్త నా కూతురుని ఈ విధంగా చేసిందని చెప్పింది.
చెప్పింది.
చెప్పంగానే సత్యావతి ఆ భర్తను తల నరికాడు. నరకంగానే అప్పటికి ఒక్క వరం అయిపోయింది, ఇంకొకటి ఉన్నది.
ఒక్కటైపోయింది.
ఆ మా బ్రాహ్మణుడు చేసిండు, పోయి నా కుమార్తెకు ఒక గండం వచ్చినది. ఆ గండం తప్పాలంటే ఆ కాళికాదేవికి ఒక బలి బాలను అప్పగించాలి
అదే
అని ఆ విధంగా పోయి ఆ బాలను తల నరికిచ్చిండు. 2 వరాలు అయిపోయినాయిగా.
రెండు అయిపోయినాయి.
మూడవ వరము ఇప్పుడు ఆ సత్యాదేవిని చెరబట్టడానికి తయారైండు.
ప్రయత్నం చేస్తుండు.
ఇప్పుడు ఆ సత్యావతిని అబద్ధం ఆడిచ్చిండంటే మనం లేనంటే భూమి మీద.
లేనట్టే వాస్తవం అది.
నేను ఇప్పుడు పోయి ఆ పార్వతి సన్నిధానానికి పోయి ఆ పార్వతితో చెప్పి ఆ పార్వతిని ఆ శంకరుని దగ్గర తోలిస్తా.
తొలి.
పార్వతీదేవి ఆయన ఉడవిక్కంపోయిండు. అమ్మ పార్వతీదేవి, నీ భర్తలుడు చేసినట్టు పనులు ఘనకార్యాలు ఈ విధంగా ఉన్నాయి. ఈయన పోయి ఆ సత్యావతిని అధర్మము చేయాలని ఆమెను మోహించాలని పన్నాగం పట్టిండు. ఆమె ఎప్పుడైతే పన్నాగం పట్టిందో నీ పని వృధా అవుతుంది. నీ భక్తురాలు ఎంత నీతి నిజాయితీగా ధర్మ కంకణం కట్టుకొని ఈ ప్రపంచాన్ని ఏలుతుందో ఆమె ప్రతిపద ధర్మం శూన్యమవుతుంది. నీ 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 శిశురాలుగా పని చేయనట్టే. నీతోని ఏమని మాట్లాడిండు శంకరుడు? నన్ను మాత్రం ఈ విధంగా మాట్లాడుతాడు, నీ నీ భక్తురాలు నేను అబద్ధం ఆడిస్తానని చెప్పిండు,
నీ పతిక చెడగొడతా
చెప్పించిండు. నీ ప్రతిజ్ఞ జల్లగొడతా, నీ ప్రతిజ్ఞ నెరవేరకుండా చేస్తా అని అప్పుడు శంకరుడు పోయి ఆ పన్నాగాలు పాడి 3 వరాలు కొన్నాడు.
చేస్తా
మూడింటికి ఒక వరానికి భర్తను చంపించాడు, రెండో వరానికి కుమారుని చంపించాడు. ఈమెను ఒక ప్రతిపద ధర్మం తలుపుదానని చేస్తుండు.
చేస్తుండు.
ఇప్పుడు నీవు పోయి నీ భర్త సన్నిధానానికి పోయి నువ్వు ఒక ఉపాయం చేయాలి. ఆ వేసే ఏం చేసి ఆ సత్యావతి ఏం చేసింది, ఊరు మొత్తం తిరిగి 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 12 ఏళ్ళ యువతి దొరకాలని తిరిగితే ఎక్కడ పోయినా దొరకలే.
దొరకలేదు.
దొరకగా ఆ పోయి ఆ కాళికాదేవి దగ్గర పోయి మొరపోని మూర్ఛపోయింది. నువ్వు ఇప్పుడు అక్కడ పోయి మారు వేషముతో పోయి ఇట్నే పార్వతి వేషంతో పోతే ఆమె ఒప్పుకోదు. ఇప్పుడు ఈ మోపున పోయి పార్వతి వేషం మార్చి ఒక వేశ్య వేషం వేసుకొని అతని సన్నిధానానికి పోయి ఆమె సన్నిధానానికి పోయి ఆమె లేపితే ఆమె అప్పుడు ఏమంటారో చూడు. దా పార్వతీదేవి ఇసుంట్రా, ఇగో నీ శిశురాలిమే, నీవు మారు వేషం వేసుకొని ఒక వేష రూపంలో పోయి లేపితే లేస్తుంది.
అమ్మా
లేచిన తర్వాత ఏం అడుగుతావు? మా వీధికి వచ్చినవట, మా ఒక్క బజారుకు వచ్చినవట, మా ఊరు మొత్తం తిరిగినట, వేషలు కావాలని ఒక ఆడి 12 సంవత్సరాల అమ్మాయి కావాలన్నవట, 12 సంవత్సరాల అమ్మాయి కావాలని తిరిగినవట.
6 గంటల వయసు.
నేను మా ఇంటి దగ్గర లేను, నేను ఏదో బావి దగ్గరకు బంధం దగ్గరకు ఎక్కడో ఎటో వెళ్ళినా, ఇప్పుడు నువ్వు వచ్చినవాట, అందుకే నిన్ను వెతుకుంటూ వస్తున్నా.
ఎటో వెళ్ళినా
నువ్వు ఎవరు తోలిస్తున్నావో, ఏ రాజు దగ్గర తోలిస్తావో నేను పోతా అని అడుగు.
అని భద్ర అడుగు, ఏం చెప్తున్నాడు?
అడిగితే అప్పుడు లేచి ఎవరు చూపిస్తుందో సత్యాదేవి, నువ్వు ఎప్పుడైతే 12 ఏళ్ళ అమ్మాయి గురించి వీధి వీధులు తిరిగావో అప్పుడు
చెప్పు చెప్పు.
నువ్వు నేను ఉన్నప్పుడు, నేను వచ్చినప్పుడు నువ్వు లేవు అమ్మా, నువ్వు ఎవరి దగ్గరకు తోలుతావో నేను పోతా అని సిద్ధంగా దాచి వచ్చిందమ్మా నీ దగ్గరికి.
ఆహా,
ఇప్పుడు నీ ఏ రాజు దగ్గర తోలుతావో తోలు.
ఏషకాంత
ఓ నేను మహామోహిని అంటారు నన్ను.
మహామోహిని అంటారు.
అవును కదా, మీరు
మహామోహిని అంటారా?
యమన శ్రీనాథ్
ఇయ్యదాకా ఇంతకుముందు మా వాళ్ళ తింటారట కదా.
వేష వేష.
ఒక వేషం నువ్వు.
అవును కదా,
వేసానా?
అయితే నా భక్తికి వచ్చినావు కాబట్టి ఆ యొక్క శంకరుని వద్దకు నేను పంపుతున్నాను. నా ప్రతిజ్ఞ
అవును కదా,
శంకరుడు కాదు, బ్రాహ్మణుడు.
గట్టెక్కించి బ్రహ్మణ వద్దకు పంపుతున్నాను,
సరే సరే.
పంపు రాజేంద్ర.
వెళ్ళిపోము.
ఇక్కడ ఒక అమ్మాయి వచ్చింది.
మేము
ఈ అమ్మాయి మాట వింటే ఎక్కడనో నాకు ఏనో మాట్లాడినట్టు నాతోటి ఉన్నట్టు అనిపిస్తుంది.
మాట
బొక్క ముదిరింది, బొక్క సనా ముదిరింది, లేత కాదు.
ఈమె ఎవరో మంత్రివరా, ఈమె ఎవరో, ఈమని నా యొక్క అరచేతిలో చూసుకొని అంజనం వేసుకొని ఈమెను చూడాలి కదా.
అంజనం వేసుకొని చూసుకొని చూడు కదా, నుదురు నేనే చూస్తా, నేనే చూస్తా మంచిగా.
ఈమె నిజంగా మోహిని కాదు కదా, స్త్రీ కాదు కదా
నేను మాత్రం
అంటుండుగా మన సత్.
నా మాట ఎప్పుడైతే గుర్తుపట్టావో నా సంసారం అంతా లోపలికి అవుతుందని నేను మారువేషంలో వచ్చినా, నేను పార్వతిని, నన్ను ఇంకా గుర్తుపట్టలేదా? ఇక ప్రేమించు నన్ను, ప్రేమించవయ్యా.
అదియా
నీ నా సత్యమా నీ సత్యమా?
ఇంత మోసమా పార్వతి, ఇంత మోసం చేస్తాది.
అవును అంతే.
నా యొక్క పంజము, నాతోటి పంజము కట్టి నేను ఆ సత్యావతితోటి నేను దూదమాడుతుండగా మాయ స్త్రీలాగా తయారయ్యి ఆ యొక్క పార్వతి నా వద్దకు వచ్చిందే.
మూడు మారువేషం కట్టి, మారువేషం కట్టి
నన్ను తప్పించింది ప్రతిపద సత్యం తప్పించింది నన్ను.
నన్ను ఒక సత్యము తప్పించింది కదా కదా.
కంపల్సరీ స్వామి, ఆడల కాడ ఎప్పుడైనా ఓడిపోతాను. ఇందాక ఏ ఊరిలో పెడితే ఇట్టా ఇట్టా
మంగళమని మంగళమని మంగళమనరే
మంగళమణి మంగళమణి మంగళ
మంగళమని పాడరే తారంగాలో
లోచన మంగళమని పాడ తారంగాలోచన.
ఆ మంగళమని పాడమని మంగళమనరే హారతియులు ముదిగలివ్వగా
ముత్యాల హారతులు
ముత్యాల హారతులు ముదితలివాగా
హారతియులు ముదిగలి రత్న సింహాసనములు రాములుండగా
రాములుండగా, సింహాసనమున రాములుండగా, సింహాసనమున రాములుండగా,
రాములుండగా నా సింహాసనములు రాములుండగా
సింహాసనమున రాములుండగా.
సింహాసనములు రాములుండగా.
గోత్రవర గోవిందో,
ఓ హరి
హరి.
ఆ క్రూరవర గోవిందో.
ఓ హరి.